Hi hello friends, Niharika అయితే ఉల్లగడ్డలని సన్నగా కట్ చేసుకుంది. ఒక అరకిలో ఉల్లగడ్డలు, టమోటాలు ఒక 4 కట్ చేసి పెట్టేసుకుంది. అలాగే కళాయిలో కొంచెం ఆయిల్ పోసి ఆయిల్ని వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఎర్రగడ్డ వేసింది. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం పేస్టు, నీట్గా అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయిన దాకా వేయించుకున్నాం కదా. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా, ఉల్లగడ్డ రెండు వేసుకుందాం. చాలా టేస్ట్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు సండే కదా, చేపలు అయితే రాలేదు. మా సాయంత్రం ఈవినింగ్ లోపల వస్తే తీసుకొని అవి కూడా బ్లాగ్ చేస్తాను. మరి ఆ వచ్చే చేపలను బట్టి ఏం కూర చేస్తామనేది, ఫ్రై చేస్తామనేది, కూర చేస్తామా లేకపోతే ఏది అనేది వీడియో చేస్తాను. ఇప్పుడు ఉల్లగడ్డ టమోటా ముక్కలు వేసిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. అలాగే కారం తగినంత వేసుకుందాం. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ, మీ ఇష్టం అనమాట. కొలత అనేది లేదు. కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. అది కూడా మసాలా కారం. మేమైతే ఒక 2.5 స్పూన్ వేసింది నిహారిక. నీట్గా బాగా ఈ ఐటమ్స్ అన్నీ కలిసిపోయే విధంగా కలుపుకుంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ దీంట్లోనే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను తిరగమాత గింజలు కూడా వేసుకుంది ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి ఒక 2 స్పూన్లు వేసుకుందాం. ఒకసారి మళ్ళీ ధనియాల పొడి కూడా అన్నిటికీ బాగా కలిసిపోయే విధంగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు అలా మగ్గనిద్దాం. ఒక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు సింపుల్గా దీంట్లో మనం మంచినీళ్ళు పోసుకోవాలి తగినంత, మన ఇంట్లో ఉన్న జనాభాను బట్టి. ఇప్పుడు మేము ఉన్నది నలుగురు, రాముగారితో కలిపి 5 మంది కాబట్టి దాంట్లో తగినన్ని వాటరు పోసుకొని మళ్ళీ బాగా ఈ టమోటా ముక్కలు, ఉల్లగడ్డ అంతా బాగా ఉడికే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడే ఉప్పు సరిపోయిందో చూసుకొని మళ్ళీ ఉప్పు వేసుకోండి.
మళ్ళీ ఒక స్పూను సాల్ట్ వేయాల్సి వస్తుంది, ఉప్పు సరిపోలేదు కాబట్టి. మీకు సరిపోతే వేసుకోవద్దు, సరిపోకపోతే వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఉల్లగడ్డ ఇగురు, ఉల్లగడ్డ తీయంగా అనేది చాలా చాలా సింపుల్. ముక్కలు సైజులు అంటారా, మన ఇష్టం, సన్నగా తరుక్కోవచ్చు, లావుగా తరుక్కోవచ్చు, మన ఇష్టం అది. ఇప్పుడైతే బాగా కూర దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, వేడి వేడిగా ఉల్లగడ్డ ఇగురు, ఉల్లగడ్డ తీకూర రెండు ఒకటే అయిపోయినాయి.
బావా తీగూర అంటే బెల్లం వేసామనుకుంటారు బావా.
అందుకే చెప్పా
ఫ్రెండ్స్, తీగూరన్నా ఇగురన్నా రెండు ఒకటే, కాకపోతే బెల్లం మేము వేయం.
తీగూరని అట్లా అంటారంతే, ఇగురని. ఇప్పుడైతే వేడి వేడిగా ఉంది. ఈసండే మధ్యాహ్నం లంచ్లోకి వచ్చి ఉల్లగడ్డ ఇగురు మామూలుగా ఉండదు టేస్ట్. ఇప్పుడు దీన్నే ఇంకో స్టైల్ కూడా చేసుకోవచ్చు. కొద్దిగా అల్లం వేస్తే మళ్ళీ మారిపోద్ది. అప్పుడు ఏమవుతుంది నిహారిక?
అదే అయ్యిద్ది, టేస్ట్ మారిద్ది.
టేస్ట్ మారుతుంది, అదే ఏటవుతుంది, టేస్ట్ మారుతుంది.
ఉల్లగడ్డ ఇగురు అయ్యిద్ది బావా.
యా, ఏ కంపెనీ నుంచి చిక్కారు వీళ్ళు?
లే
హ్యాపీ ఫ్యామిలీ కంపెనీ నుంచి చిక్కారు ఫ్రెండ్స్ నాకు వీళ్ళు.
కాదు బావా, టేస్ట్ మారిద్ది అంతే. ఆ కూర అయ్యిద్ది కదా, ఇంకో కూర కాదుగా.
అదే, ఆహా, అల్లం వేస్తే మళ్ళీ అంటారుగా
ఏమంటారు?
ఉల్లగడ్డ మసాలాను ఏదో అంటారుగా.
గ్రేవీనా? మసాలా అల్లం ఒకటే కదా వేస్తాం. అదే నీకు అన్నం ఇయ్యాలకి.
వాసనకి కళ్ళు మత్తెక్కుతున్నాయి అక్కడ.
బియ్యం బాగున్నాయా?
అక్కడ మరి ఏం బాగానే ఉన్నాయి.
ఇది పెద్ద పాపకి, పెద్ద తలకాయ, పెద్ద టెంకాయకి ఇంట్లో అంతా పెద్ద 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 కాబట్టి ఇక్కడ పెద్ద పెద్ద అన్నట్టు చూడు, ఇక్కడ మండిపోతుంది.
ఇప్పుడు ఆమెకి ఆకలి కాలేదంట బావా, తినమంటే వద్దంటుంది, నేను మళ్ళీ తింటానంటుంది.
ఇదేంది ఇది? నిజమేనా?
అటు చూడు, పల్లిని కూడా తీసుకుని ఇంట్లో దాచిపెట్టేసింది.
తానే తందానే.
కొమరం భీముడు కొమరం భీముడు
నాకు బాగా కాకుండా
ఏమి
కొర్రాసులెగడోలే మండాలి కొడుకు మండాలి కొడుకు.
మళ్ళీ మండిద్ది బావ, ఎట్టో కాలుతుంది కాబట్టి చెమటలు కారం ముక్కులో చీవుడు మొత్తం వచ్చింది. ఇప్పుడు నీకు అన్నం తింటావా తినవా నువ్వా? ఏ
నువ్వు వేసుకో, నా తర్వాత ఎద్దు ఫస్ట్, తర్వాత వెయ్యి, తర్వాత నీకేనా నెక్స్ట్?
నువ్వు నీకేస్తే నువ్వు తింటే ఎట్టుందో చెప్తే అప్పుడు నేను వేసుకుని తింటా.
తర్వాత ఇంకో పెద్ద ఫ్రెండ్స్ ఇప్పుడు ఫస్ట్ పెద్ద తలకాయకి వేసారు, సెకండ్ పెద్ద తలకాయకి వేస్తున్నారు.
తిని తిని
హలో, నువ్వు ఇప్పుడు తింటావా రేపు తింటావా?
తింటుందిలే కానీ ముందు నువ్వు వేసుకో, నాకు మళ్ళీ వద్దు కానీ చల్లరిపోద్ది నాకు మళ్ళీ.
ఆహా ఆహా సత్తి ఏం కాదులే.
కానీ నువ్వు వేసుకో, వేసుకో, నేను కూడా వేసుకుంటాను, వేసుకుంటా కానీ
ఆహా నేను వేసుకోను. నువ్వు వేసుకోలేదుగా? ఎప్పుడు వేసుకునేది?
నువ్వు వేసుకున్న తర్వాత నాకే అంతేగా.
నాకేసేదా? అట్ట వేయకూడదు, తప్పది.
నాకంటే నాకు కాదు, నాకు అన్నం భోజనం వడ్డించు అంటున్నా.
అట్ట చెప్పు.
నా పళ్ళెంలో వడ్డించని చెప్పాలి డాడీ.
ఫ్రెండ్స్ మీరే చెప్పండి, తను ఏమన్నాడు, నాకేమన్నాడు కదా, అందుకని నేను చెప్పా.
మన పూర్వీకుల కాలం నాటి వాడుక భాష అది. ఆ వాడుక భాషని తెలుగు భాషని ఎగతాళి చేస్తున్నావు నువ్వు.
నువ్వు అట్ట చెప్పమాక, నువ్వు ఎగతాళి చేయట్లా, నువ్వు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. ఆ మాట ఎట చెప్పేవి అర్థం చేసుకో. నాకే అన్నావు,
ఆ పరిస్థితి పక్కన పరిస్థితి ఆకలేయట్లేదంట.
ఆమె కొద్దంట.
ఏమమ్మా ఈ పూట నువ్వు ముడ్డి మార్చుకుంటావా?
డైటింగ్ చేస్తుంది బావా.
ఏడుస్తుంది.
ఏందమ్మా
కొమురం భీముడు కొమురం
చింటాకాయ
అట్లా
భీముడు కొర్రాసు లెగడోలే మండాలి కొడుకు మండాలి కొడుకు.
ఆల్రెడీ మండి కారిపోతా.
విడివిడిగా పైన ఎండ వస్తా ఉంది, ఇంట్లో ఏమో విడివిడిగా వడ్డిస్తున్నారు వడ్డిస్తున్నారు.
వేసిరా నీకు కూడా ఎక్కువ. ఇది పట్టుకో, మా డాడీకి పువ్వు వేస్తా నేను. కాలుతుంది, తినే పని తినేసి తినేసి తినే పని తినేసి కొద్దిగా వేసి. నా మాట అసలు వినట్లేదు బాబా చైతన్య,
పక్కన పెట్టేసింది మా.
అమ్మ మాట అంటే లెక్కలేని చైతన్య అని చెప్పి రేపు అందరూ ముద్రేస్తారు.
అసలు వినట్లా. చింటెంకాయ ఇంటదిలే అనుకుంటే
ప్రతి ఒక్కరు మెచ్చుకుంటున్నారు, Chaitanya is good girl, Chaitanya is good, very good అంటున్నారు.
నువ్వు పో అంటుంది అసలు నన్ను. ఛార్జీలు కూడా లేవు నాకు ఆడ. అడ్డపోయేది బావా.
శతద్రవంశ యోధుడు ఒక్కసారి ప్లేట్ ముందు కూర్చుంటే ఖాళీ చేయకుండా లేని ధీరుడు.
యోధుడు కాదు రెడీ, యోధురాలు.
నా గురించి చెప్తున్నా ఇప్పుడు నేను, వెలివేషన్ నా గురించి ఇస్తున్నా.
నీ గురించి
వాళ్ళ గురించి విలేషన్ చెప్పేటప్పుడు ఏమో గమ్ముగా ఉన్నారు, నా గురించి నేను ఆ బిల్డప్ ఇచ్చేటప్పుడు ఏమో మొత్తం నాశనం చేశారు. చూసారా, అట్టుంటుంది వీళ్ళ వెలివేషన్. గుమ్మగుమ్మలాడిపోతుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది కూర, అన్నం టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ హోమ్ ఎంటర్టైన్మెంట్స్లో వంట చేసింది ఎవరు?
నువ్వు
నిహారిక కాబట్టి.
నేనే
తినరా నువ్వు కూడా? ఏమే ఆకలి కాలేదు నిజంగా. మార్నింగ్ పొద్దున్నే బ్రేక్ఫాస్టు పెరుగన్నంతో తిరిగింది ఫ్రెండ్స్. అది మిగతా మంచిది తాగేసావా అట్ట పెట్టావా?
దో
తనుజ తాగేసిందా? నువ్వు తాగేసావా తనుజ?
తాగేమని నాకు ఇచ్చింది పాపం బిడ్డ, ఎందుకంటే నా పేరు కూడా ఆమె వేసుకుంది కాబట్టి.
ఏం వేసుకుంది? పెరుగా? ఓహో, నీకు రావాల్సిన పెరుగు కాస్త తను వేసుకుంది.
తనుజ డాడీ వేసుకోమంటే వేసుకుంది.
తినరా చేతు, కొద్దిగా తినరా కొంచెం
నోట్లో పెట్టేది నేను తింటావా?
కొంచెం నాన్న. చింటంకాయలు బొజ్జులో నాయన
పెద్ద టెంకాయ అది రైట్ రా
చిన్ని చిన్ని బుల్లి టెంకాయలు. అరే అన్నం తినరా నువ్వు, తినకుంటే ఎట్టా?
దా.
నువ్వు కూడా దా, ఒక ముద్ద పెట్టుకో.
ఒక్క ముద్ద పట్టు.
దా దమ్మా దా, నువ్వే చెప్పు కూర ఎట్లుందో. దా
అయ్యో నోట్లోకి కూడా తగిన
చికెన్ మింగావా?
మింగుతుంది నమ్మట్లా.
మాదైతే మధ్యాహ్నం లంచ్ అయిపోతుంది ఫ్రెండ్స్, తింటా ఉన్నాం. ఏందా
దా
ఆకలిస్తే తింటదిలే, తింటావా? ఆకలిస్తే తీసుకుంటావా?
నేను పెడతా తిను. వేడిగా ఉంది కదా. దా
పొద్దున కాఫీ తాగేటప్పుడు కారింది.
నాది అందుకనే
అమ్మకు చెప్పేదానికి.
మరి ఎక్కువగా అయింది ఏంది?
పిల్ల వేడిగా అంటే గుట్టుకుని తాగిందట్టుంది. కొద్దిగా చల్లార్చుకుంటూ తాగాల.
ఊదుకుంటూ తాగవమ్మా ఊదుకుంటూ తాగవమ్మా అంటే ఏమో నన్ను తిడతా కూర్చుంటుంది, తాగేటప్పుడు మూతి కాల్చుకుందంట. అట్లుంటుంది మా చిన్ని టెంకాయల పని.
నేను ఒకటే పెడతా కానీ సరేనా, ఇద్దరు తిందాం.
మరి కాలుతా పెట్టబోకు, మళ్ళీ కారం.
నేను కాలుతా పెడుతున్నానమ్మా, నువ్వు తిను.
ఉప్పు కొంచెం తగ్గినట్టుంది,
అయ్యా నీకు దండం అయ్యా, ఉప్పు ఎక్కువ వేసావు ఉప్పు ఎక్కువ వేసావు అని చెబుతావు. ఇప్పుడు లిమిట్గా ఉంది ఉప్పు, ఉప్పు అసలు వద్దు.
సరిపోద్దంట.
తెల్లగా వస్తుంది ఆడ.
తనజ ఉప్పు కావాలా? వద్దు. ఫ్రెండ్స్ తన గురించి మీకు తెలీదు, నేను ఉప్పు తక్కువ వేసాను ఆ రోజు ఖచ్చితంగా ఉప్పు సరిపోలేదు నిహారిక అంటాడు. ఒకవేళ ఉప్పు ఎక్కువైంది అనుకో ఇది ఎట్టాగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు తక్కువైంది ఎక్కువైందా?
కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తుంది నాకంతే.
సరిపోయిందిలే, వద్దు నీ మాట నేను నమ్మను. ఇంకా
మళ్ళీ
నమ్మలే.
ఈ ఉల్లగడ్డ తింటుంటే
అదిగో అదిగో అది అది అంతే అంతే అంతే.
సరిపోతుంది.
పర్లేదు కదా.
ఈ ఉల్లగడ్డ ముక్క ఇటు నంచుకొని నేను తింటుంటే సరిపోతుంది.
ఈ ఇగురు ఒక్కటే కలుపుకొని తింటుంటే సరిపోయినట్టు అనిపిస్తుంది. కాబట్టి రెండు కలుపుకుని తింటే
సరిపోతుంది అంతే కదా.
అల్లం వేస్తే కూడా బాగుంటుంది దీంట్లో.
నేను ఆల్రెడీ అల్లం పేస్ట్ వేసాను. బాబా నువ్వు చెప్పావు కదా, మర్చిపోయావా? ఓహో బా ఫ్రెండ్స్, అన్నంలో అన్నం ఆకలైంది కదా, అందుకోసం ఈ ఆకలితో మర్చిపోయాడు పాప.
ఇట్టే కావాలా, ఇంత బతుకు బతికి ఇంటి వెనక చచ్చిపోయాడు నాయన అన్నట్టు. చేపల కూర తినేసి ఆడేవాడు ఇందులో అన్నీ బాగున్నాయి కానీ చేపలు కూరగా పచ్చి చేపలు వేసింటే బాగున్నాడు అంట పచ్చి చేపల కూర తిని. అట్ట నేను ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో చూపించానుగా అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసిందని. తప్పు నాదే, నన్ను క్షమించండి. ఏందంట?
ఏమలేదు, పిట్ట ఆకలి అవుతున్నాను. కారం అంటామని పలసలు కలిపెడుతున్నా. కొద్ది ఉప్పులు సరిపోదు కదా.
ఎందుకు కలుపుకోరు కూర? ఎప్పుడైనా సరే కూరతో తినేటప్పుడు కూర కొంచెం అన్నంలో ఎక్కువ కలుపుకొని తినండి, చాలా మంచిది. ఒకవేళ ఎక్కువ మంది జనాభా ఉంటే చూసుకొని సర్దుకొని వేసుకొని తినండి.
ఎక్కువ మంది జనాభా ఉన్నారు, అందుకే నేను సర్దుకొని తింటున్నాను. రాముగాడు ఉన్నాడు పక్కన.
ఏం పర్లేదు అక్క, నువ్వు తినక్క అంటాడు వాడు.
అబ్బా వాడా, సరే. ఇంకా
ఈ కూరలో చపాతీ కూడా బాగుంటుంది.
తింటావా?
మళ్ళీ చెప్పు.
నువ్వే చెప్పు.
చపాతీ ఏం వేసుకుని తినండి మీరు, చాలా బాగుంటుంది దీంట్లోకి.
డాడీ చేతిని ఒక దరువు వేసిద్దా, ఆ సౌండ్ నేను చెప్పు డాడీ.
అది ఏ సినిమాలో దొరకని.
ఇప్పుడు కాదు, అన్నం తిని తర్వాత ఇద్దరు.
అప్పుడు మర్చిపోయింది.
చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్, ఎండ మామూలుగా వేయట్లేదు, ఉబ్బేసిపోతుంది మాకు ఇంట్లో.
నేను పొద్దున్న బట్టలు ఉతికేటప్పుడు అసలు ఎండ ఉంటుందా, అది మళ్ళీ వాన వచ్చిద్దా అనిపించేసింది. బట్టలు కూడా ఆరిపోయింది. సూపర్.
బాబా నేను ఒక విషయం మర్చిపోయాను బాబా.
ఏది?
నువ్వు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఏ సర్ఫ్ వాడతావు బాబా అని అడిగాను కదా నిన్ను నేను. ఏం చెప్పావు? సర్ఫ్ ఎక్సెల్ అని చెప్పావు. నేను వాడేది కూడా అదే. నువ్వు సర్ఫ్ వేసి బట్టల సోప్ వేసి ఉతికి ఉటు అనేసి గుంజేసి ఆరేసేస్తున్నావు. నేను సర్ఫ్ వేస్తున్నా, సబ్బు వేస్తున్నా, కంఫర్ట్ వేస్తున్నా, కానీ నువ్వు ఉతికితే బట్టలు వచ్చే స్మెల్ నేను ఉతికితే ఎందుకు రావట్లేదు?
అంటే మంచిగా వస్తుందనా లేకపోతే చెడ్డగా వస్తుందనా?
మంచిగా వస్తుంది. అందుకే ఒకసారి నీ చేత ఉతికిద్దాం అనుకుంటున్నా బాబా.
నేను ఉతుక్కోవడానికి ఓపిక లేక కిందేసి బాతే ఆ బాతులు చినిగిపోతాయని చెప్పేసి ఊరికి కొద్దిగా సర్పు, తర్వాత సర్ఫ్ ఎక్సెల్ సోప్ పెట్టి ఇంటికి వచ్చేటప్పుడు బట్టలు ఉతుక్కొని ఆరబెట్టుకొని వాటిని మడత పెట్టుకొని బ్యాగ్లో పెట్టుకొచ్చాను. ఆ బ్యాగ్ జిప్పు తీయగానే స్మెల్, ఆహా ఏం వాడావు నువ్వు అక్కడ సర్ఫ్ ఏం వాడావు, సోపు ఏం వాడావు అని చెప్పేసి దాంట్లో ఏదైనా లిక్విడ్ వేసావా అని చెప్పి అని అడిగింది. లేదు లేదు, నేను కొద్దిగా సర్ఫ్ వేసానమ్మా, ఒక సర్ఫ్ ఎక్సెల్ 10 రూపాయల సోప్తో సోప్ ఎక్కువ పెట్టి ఉతుక్కొచ్చుకున్నాను అనగానే ఇంకా ఇప్పుడు చూడు ఆ విషయాన్ని తీసుకొచ్చి చల్లగా బట్టలు ఉతికి పెట్టి నానబెట్టింది. ఇప్పుడు నన్ను ఉతకమని నైస్గా నా పక్క పాయింట్ తిప్పుతుంది.
అయితే హెల్ప్ చేయి ఒక్కసారి నా చూద్దాం.
ఇట్లా అడగాలి, ఇది కరెక్ట్.
నేను కూడా నేర్చుకుంటా బాబా. ఇదిగో నేను కూడా నేర్చుకుంటా.
ఏం నేర్చుకునేది? బట్టలు ఉతికేది. నేను పక్కన
కాదు బాబా, స్మెల్ ఎట్ట వస్తున్నాయి అని అర్థమైపోద్ది కదా.
అర్థమైపోయింది, నేను చెప్తుంటాను కదా పక్కన చేరి.
ఇప్పుడు
ఒక పావు కిలో సర్ఫ్ ఎక్సెల్
ఎన్ని గుడ్లకు బావా?
ఆడండి ఆడండి ఆడండి.
ఎన్ని గుడ్లకింది?
బట్టలు ఎన్ని బట్టలకి? 4 రోజుల బట్టలకా, 10 రోజుల బట్టలకా, లేకపోతే 5 రోజుల బట్టలకా?
అట్లా కాదమ్మో, నేను జతలు చూసుకుంటా, షర్ట్లు ఏమైనా ఉన్నాయి, ప్యాంట్లు ఉన్నాయి చూసుకొని దానికి తగినంత సర్ఫ్ వేసుకుంటాను. తర్వాత వచ్చి ఎట్లయినా ఒక 4 గంటలు 5 గంటలు నానబెడతా. అంటే ఉదయం 11కి అట్లా నానబెడితే ఇంకా సాయంత్రం ఇప్పుడు 6 గంటలకు. ఒరే రాముగారు చూసారా సప్పరా ఎత్తున్నాడు.
ఎందుకు వెళ్తున్నాడు అనుకుంటున్నావు? మీరేనా కెమెరాలో కనపడేది, నేను కనపడబడలేదా అని ఫ్రెండ్స్ చూసారా?
ఇంక సాయంత్రం 5 గంటలకు 6 గంటలకు ఉతుక్కునేవాడిని. అవి నిజంగా మన ఛానల్లో ఉన్న లేడీస్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాట్స్ ఆఫ్. ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. లేడీస్ అందరికీ, మన ఛానల్లో ఉన్న లేడీస్ ప్రతి ఒక్కరికి, చిన్న పెద్ద అందరికీ. ఎందుకంటే ఆ బట్టలు అంతసేపు నాకు ఒక 20 నిమిషాలు అటు కూర్చొని ఉతికితేనే పిక్కలు పట్టేసేది. కొద్దిసేపు నిలబడి మళ్ళీ ఉతుక్కునేవాడిని. మీరు చాలా తెలియకుండా చాలా సేవ చేస్తున్నారు. అసలు సేవ అంటే ఓపికలో కానీ పనిలో కానీ మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు. ప్రతి ఒక్కరికి లేడీస్కి హ్యాట్స్ ఆఫ్.
దమ్మా తిందు, ఆకలేసి తింటావా?
అంటే ఫ్రెండ్స్కి ఒక్కరికే చెప్పాను నన్ను తీసేసాడు.
లేడీస్ ప్రతి ఒక్కరికన్నాను నేను.
ప్రతి ఒక్కరికన్నా మన ఛానల్లో ఉన్న ఫ్రెండ్స్ అందరికని చెప్పావు కదా, ఏం మాదేగా చెప్పింది.
ఎప్పుడెప్పుడో నాన్న బయట లోపల ఛానల్ బయట లోపల ఉండేవాళ్ళు,
అదేగా చెప్పింది.
నువ్వు ఎప్పుడు చెప్తున్నాడు?
ఇంట్లో ఉండేవాళ్ళు, బయట ఉండేవాళ్ళు, ప్రతి ఒక్కరికి లేడీస్కి ప్రతి ఒక్కరికి
ఇప్పుడు చెప్తున్నాడు
అదే లేడీస్ మేము కూడా కదా.
ఈ సుకుమార్ శిరస్సు ఉంచి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాడు.
బావా. మరీ మంచి మాకు బావా దడుచుకుంటారు ఆ ఇంటికి.
నేను ఎప్పుడెప్పుడు ఏం రాంగ్ మాట్లాడుతున్నా పైన ఉన్న నాలుగు పోవచ్చు, ఇంటికి పిరికేద్దామని చూస్తుంటుంది. తిని తిను.
అమ్మా
మాదైతే భోజనం మధ్యాహ్నం లంచ్కి ఇది ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఏంటి స్పెషల్ ఈ సండే? చేపలు ఏం రాలేదు, వస్తే మటుకు నిహారిక ఒక అరకిలో తీసుకోమని చెప్పాను. మనం ఆడ పోయి తెచ్చుకుంటే అన్నీ నీళ్ళు కుబ్బి ఉంటాయి, ఐస్లో పెట్టుంటారు. ఇటు అమ్ముకుంటూ వచ్చారంటే టక్కన అప్పుడే పడవలు వచ్చి ఉంటాయి అన్నమాట బయటికి, వెనకొచ్చే పడవలు ఫ్రెష్గా తీసుకొస్తారు. వాటి కోసం వెయిట్ చేసాము, ఏం రాలేదు. సరే చూద్దాం, సాయంత్రం లోపల వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా భోజనం చేసేయండి. ఇంకో రోజు ఇంకో వ్లాగ్లో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends.
Rama చేద్దాం
Bye friends.
అది.